Srirama జయం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ కథ పురాణ విజ్ఞానాలలో సాధారణంగా ఏ పురాణంలో కూడా కానబడదు. దక్షిణామూర్తి ఉపనిషత్తు అనే ఒక ప్రత్యేకమైన ఉపనిషత్తులో మనం కొంత ఈ స్వామికి సంబంధించిన రూపాన్ని దర్శించుకోగలుగుతాం. దక్షిణామూర్తి స్వరూపం చిత్రమైన రూపం. ఒక చెవికి తాటంకము, మహిళలు ధరించేటటువంటి ఈ చెవికి ధరించేటటువంటి అలంకారపు వస్తువు, కుండలము మరి ఒక చెవికి ధరించేటటువంటి అలంకారపు వస్తువు, పురుషులు ధరించేటటువంటి ఈశ్వర సంబంధితంగా ఉండేటటువంటి అలంకారము, రెండింటినీ మనం దర్శనం చేసుకోగలుగుతాం. దక్షిణామూర్తి దాక్షిణ్య స్వభావం కలవాడు అని మనకు ఈ ఉపనిషత్తు తెలియజేస్తుంది. దాక్షిణ్యము అంటే దయా, అస్పృహ అనేటటువంటి అష్టవిధ గుణాలలో ఇది ఒకటి. అందరిపైన కరుణతో ఒక పితృభావంతో వ్యవహరించగలగడం. దక్షిణం వైపుగా ఉండే స్వరూపం కాబట్టి దక్షిణామూర్తి అంటున్నాం. దక్షిణం వైపుగా ఉండేటటువంటి యముడు, ఇతర పితృగణాలు, అలాగే భయోత్పాతాన్ని కలిగించేటటువంటి సమస్త రాక్షస గణాలు నివాస స్థానంగా ఉండేటటువంటి ఈ దిక్కున అడ్డుగా వారందరినీ వెనక వేసుకొని దక్షిణామూర్తి అడ్డుగా ఉంటాడు. మనం దక్షిణామూర్తిని చూస్తూ విశ్వందర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్యాత్మని మాయయా, ఇలా శంకర భగవత్పాదుల వారు అందించినటువంటి ఈ స్తోత్రాన్ని చెబుతూ ఉన్నా లేక వింటున్నా కూడా దక్షిణామూర్తి వదనంలో నుంచి వెలువడేటటువంటి కిరణాల ప్రపంచంలో ఉంటాం కాబట్టి ఆ వెలుగులలో ఉన్న కారణం చేత ఈ దుర్మార్గ దుష్టుల ఆ ప్రభావం ఏది మనపైన పడకుండా దక్షిణామూర్తి కాపాడతాడు. అటు ఇటు మన ఆలోచనలు చెదరకుండా లక్ష్యశుద్ధి వైపుగా నిలబెట్టేటటువంటి దైవం దక్షిణామూర్తి కనుక మన వారంతా కూడా చిన్నారి బాలబాలికలకు చక్కటి చదువు రావాలి అంటే దక్షిణామూర్తిని స్తోత్రం చేయాలి అంటూ బోధించారు. ఆ దక్షిణామూర్తికి సంబంధించిన మూలమంత్రాన్ని కూడా మనం గమనించినప్పుడు మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ అనేటట్లుగా చెబితే ఇది సాధనతో కూడుకున్న మహామంత్రం, గురూపదేశంతో కూడుకున్న మహామంత్రం. అది కాకుండా సర్వే సర్వులు సాధారణంగా ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఇలా దక్షిణామూర్తి నామ మంత్రాన్ని యథాశక్తి మనస్సులో 5 సార్లు ధ్యానం చేస్తే అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి మనకు లభిస్తుంది, ఏకాగ్రత కుదురుతుంది. జ్ఞాపక శక్తి ఎప్పుడు కలుగుతుంది అన్నప్పుడు మన ఈ మెదడు ప్రతి అంశాన్ని గుర్తుపెట్టుకుంటుంది. కానీ అవసరం లేదు అని అదే చాలా సమయాల్లో నిర్ణయం చేసుకుని వదిలేస్తూ ఉంటుంది. ఈ జ్ఞాపకం చేసుకునేటటువంటి చిన్న మెదడు కుడి చెవి వెనుకగా ఉండేటటువంటి కపాలంలో ఉండే భాగా రెండుగా విభజింపబడి ఉంటుంది. తాత్కాలిక జ్ఞాపక శక్తి, దీర్ఘకాలిక జ్ఞాపక శక్తి. ఈ రెండింటినీ సంయమనం చేసే విధంగా ఆ విషయం ఏదైతే మనం వింటున్నామో ఆ విషయానికి మన మనస్సు ఇచ్చేటటువంటి విలువ, ప్రాధాన్యత, ఇది గ్రహించే దైవం దక్షిణామూర్తి. ఎలా జ్ఞాపకం పెట్టుకోవాలో చెప్పే దైవం దక్షిణామూర్తి. కొన్ని అనవసర విషయాలు కూడా పర్మనెంట్ మెమరీ, శాశ్వతమైన జ్ఞాపకంగా పెట్టుకోగలుగుతాం. కొన్ని అనవసరమైన వాటిని పెట్టుకునే మనం అవసరమైన వాటిని ఎందుకు మర్చిపోతున్నాం అంటే దక్షిణామూర్తి అనుగ్రహం లేదని అర్థం. దక్షిణామూర్తి అనుగ్రహం కావాలి, ధ్యానం చెయ్యాలి దక్షిణామూర్తయే నమః అంటూ. ఇది విషయం తెలుసుకున్నాం కనుక స్తోత్రం చేద్దాం, దైవానుగ్రహంతో ప్రయోజనం సాధిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.